Hello friends, welcome to maa honey home. ఈరోజు మనం beans fry చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ఫ్రై మనకి పప్పు, రసం, సాంబార్లోకి బాగుంటుంది. ఇంకా అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సులభం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పావు కిలో బీన్స్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగానే కాకుండా మీకు నచ్చిన సైజులో కూడా కట్ చేసుకోవచ్చు బీన్స్ని. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత చిన్న గ్లాస్తో ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకున్నాక స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత బీన్స్ మనకి ఈ విధంగా ఉడికిపోతాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న బీన్స్ని పక్కన పెట్టుకొని రెడీగా ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగి చిటపటలాడిన తర్వాత అందులో మీడియం సైజు 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకొని అందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయల్ని మీడియం మంట పైన బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టించుకోవాలి.
వేరు
వేరుశనగ గుళ్ళు మాత్రం నూనె లేకుండా మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకొని వేసుకోండి. పుట్నాల పప్పు అయితే డైరెక్ట్గా వేసుకోండి. ఇలా మెత్తటి పౌడర్లా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న బీన్స్ నీళ్ళతో సహా వేసేసుకోవాలి. బీన్స్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత మీడియం మంట పైన ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న నీళ్లు ఇంకిపోయి కొంచెం డ్రైగా అవుతాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పల్లీల పొడి ఒక 3 టేబుల్ స్పూన్ల వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పల్లీలు, పుట్నాల పొడి బీన్స్లోకే కాకుండా మనం చేసే ఫ్రై రెసిపీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్యారెట్ ఫ్రై, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, అలానే ఆలూ ఫ్రైలో కూడా వేసుకోవచ్చు. పల్లీల పొడి వేసి సిమ్ ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల వరకు కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, మనకి ఇంకా beans fry రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మా హనీయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.